పెద్దదోర్నాల మండలం చింతల ప్రాంతం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నిర్మానుష్యంగా ఉంది. వైద్యం అందించడానికి ఎవరూ లేకపోవడం చాలా బాధాకరం. పట్టించుకొని ప్రభుత్వ అధికారులు ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ అని చెప్పుకోవడానికైనా కనీసం అక్కడ పట్టించుకోవడానికి ఏ ఒక్కరూ లేరు. Medical officer, staff nurse, ward boy అనేవారు ఎవరూ లేరు. తలుపులు మాత్రం బారుగా తెరిచి ఉంచారు. అక్కడి గిరిజనులు వైద్యులు వస్తారేమో వస్తారేమో అంటూ కళ్లకు కాయలు కాసేదాకా ఎదురు చూస్తున్న తరుణం. ఎప్పుడు వస్తారో ఎప్పుడు వెళ్తారో తెలియదు. 5 గంటల పాటు వేచి చూడడం జరిగింది. ఎవరూ రాలేదు. ఫోన్ సిగ్నల్ కూడా అందని ప్రాంతం. అడవిలో ఆ ప్రాంత గిరిజనులకి పాము కాటు, తేలుకాటు లాంటి ప్రమాదాలు సాధారణంగా సంభవిస్తుంటాయి. అత్యవసర చికిత్సలు వైద్యం అందించటకు సమయానికి ఎవరూ లేక, వైద్యం అందుబాటులో లేక, వైద్యుల నిర్లక్ష్యం వల్ల వారి సొంత అవసర నిమిత్తం స్టాఫ్ లిస్టులో ఉన్న ఏ ఒక్కరు కూడా విధుల్లో లేకుండా గిరిజనుల ప్రాణాలు గాల్లో కలిసిపోయేలా జలగాటం ఆడుతున్నారు. కొండ గిరిజన ప్రాంతం ఎవరు వస్తారులే, ఎవరు చూస్తారులే, మన ఇష్టం వచ్చినట్లు మనం ఉందాంలే అని వారికి ఇష్టం వచ్చినట్లుగా ప్రభుత్వం నుండి తీసుకునే వేతనాలకి న్యాయం చేయకుండా సొంత పనుల్లో నిమగ్నమై ఉన్న ఉద్యోగుల వైఖరి ఖండిస్తున్న గిరిజనులు డాక్టర్ are Prashanti, ఇతర సిబ్బంది వీరిపై చట్టపరమైన చర్యలు తీసుకుని గిరిజనులమైన మాకు న్యాయం జరిగేలా సరైన సమయంలో వైద్యం అందుబాటులో ఉండే విధంగా చర్యలు చేపట్టాలని ప్రభుత్వం, జిల్లా మెడికల్ అధికారి అలాగే సంబంధిత అధికారులని మీడియా ముందు వారి బాధని వ్యక్తపరిచారు.